ఆణిముత్యం. అందం. అందం ఊరకే రాదండి బాబు. అందంగా ఉండాలంటే చెట్లకు పండే పండ్లు, పండ్ల నుంచి వచ్చే పండ్ల రసాలను సేవించటం, భూమిలో పండే ఆకుకూరలు, కాయగూరలు, పచ్చి ఆకుకూరలు, కాయగూరలని ఆహారంలో చేర్చుకోవటం, ప్రశాంతమైన నిద్ర, చక్కనైన ఆలోచనలు, మంచి ఆహారపు అలవాట్లు చక్కని ఆరోగ్యాన్ని, అందాన్ని కలిగిస్తాయి. తేనె, ప్రకృతిలో లభించే తేనెను సేవించటం, ఉదయాన్నే పొరగడుపున నిమ్మరసంలో తేనె కలుపుకొని తాగటం, ఇవన్నీ చేస్తే చక్కన చక్కని శరీర కాంతితో పాటు ఆరోగ్యం కూడా చేకూరుస్తుంది ఈ ఆహారపు అలవాట్లు. అందం ఊరకే వస్తుందా? ఈ ప్రయత్నాలన్నీ చేసి చక్కని ఆహారాన్ని తీసుకుంటే అందం దానంతట అదే వస్తుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలని చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.